ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న I three మీడియాకు స్వాగతం.
ఓడి చెరువు మండలం జనసేన నాయకుడిపై ఫైర్ అయిన వైఎస్ఆర్సీపీ ఓడీసీ మండల కన్వీనర్ లక్ష్మీపతి రెడ్డి. మాజీ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదు, నోరు అదుపులో ఉంచుకోకపోతే నాలుక చీలుస్తామంటూ హెచ్చరించిన వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ లక్ష్మీపతి రెడ్డి కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఏంటో చూపించాలి అని ఘాటుగా ప్రశ్నించారు.
పుట్టపర్తి జన జన సైనికుడు అంట ఆ పిల్లోడు నోటికి అద్దు పద్దు లేకుండా ఇష్టం వచ్చినట్లు మాజీ ఎమ్మెల్యే కూడా అనుకోకుండా మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా ఇష్టం వచ్చినట్లు మా పవన్ కళ్యాణ్ ఏందో అన్నాడని, అదే మీ ప్రతిపక్షంలో ఉన్నవాడు జగన్మోహన్ రెడ్డిని ఒరే సైకో అంటే, వీడు చెత్త పన్నేసి చెత్త నా కొడుకు సీఎం అంటే మేమేం మాట్లాడలేదు. అప్పుడు నీకేయాలంత ఇదైపోయింది, నీకు అంత ఓవర్ అయిపోయినావు, ఎవరు మాట్లాడలేదనా? మీ జన సైనికులు అరవై ముప్పై వేల మంది మహిళలు మీ పవన్ కళ్యాణ్ మిస్ అయినారని చెప్పినాడు. ఈ పొద్దుటికి ఏమన్నా తెచ్చినాడా? అది సుగాల ప్రీతిని ఎగిరిలాడా పదేళ్ళలో చచ్చిపోయిండే పాపకు జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నాడు. ఈ పొద్దుటికి తెచ్చినాడా మీ నాయకుడు? మా నాయకుని తిట్టినామంటావు నువ్వు మళ్ళా. ఇంతమంది రైతులు కొట్టుకొని నోరు కొట్టుకుంటున్నారు, ఒక ఐదు వేలు వేసి గమ్మునైపోయినారు. ఈ పొద్దుటికి ఏమన్నా మాట్లాడుతున్నారు రైతుల గురించి? పంటకు గిట్టుబాటు ధర లేదు, మాట్లాడలా. ఏంది కూటమి మీ కూటమి? ఏ కూటమి? ఆడ ఏందో నాలుగు జేసీబీలు పెట్టి ఆడ మొన్ను నూకి చిత్రావతిలో సోపుట కొడతానంటే పుట్టపర్తి ఇదైపోయినా. పుట్టపర్తి జరగనప్పుడు జిల్లా తెచ్చి దానికి రోడ్లు తెచ్చి ఒక రూపు తెచ్చిడే శ్రీధరెడ్డి పుణ్యాన్ని అదే, లేకపోతే మురుగుని పడిపోయింట లాడ్జులు కానీ ఆడ ఆడ పని చేసేవాళ్ళు కానీ అమ్ముకునేవాళ్ళు కానీ లేబర్ కానీ ఎవరన్నా కానీ తనకాడుతుంటే జిల్లా వచ్చినట్టు దాన్ని ఇదే ఇటైతే ఏందో ఈ పొద్దు పెద్దగా చేసినట్టు నువ్వు కూటమి ప్రభుత్వం చేసిందని చెప్తున్నావు. ఒక ఈరే మూట లేకుండా ఉన్నాడు మీ పవన్ కళ్యాణ్, ఎగిరేరి గంతేసి ఆ పొద్దు జగన్మోహన్ రెడ్డి మీదకి. అదే ఈ పొద్దు చంద్రబాబు నాయుడు మీదకి వేయచ్చు కదా. ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఏంది ఇచ్చినా చెప్పు. అన్నదాత సుఖీభవ ఇచ్చినారా? ఆడవాళ్ళకి పద్దెనిమిది వేలు ఇచ్చినారా? విద్యార్థులకు మూడు వేలు నిరుద్యోగ భవిత ఇచ్చినారా? ఏంది ఇచ్చినావు చెప్పు. సూపర్ సిక్స్ సూపర్ ఇది అంటావు, చేసేది ఇదంట, చెప్పుకునేది కొండంత మీదే. ఈ పొద్దుటికాయ రేపటికాయ మా నాయకుని మీద మాట్లాడినావంటే కపడతారు. నువ్వు కూడా నీ ఎట్లా వాళ్ళు ముస్లింలు నూటికి తొంభై ఐదు మంది కరెక్ట్గా ఉన్నారు, నీ ఎట్లా పనికి మాల వాళ్ళు ఐదు మంది ఉంటే నూరు మందిని తిట్టిస్తున్నారు. నీ నోరు అద్దులు పెట్టుకో. మీ పవన్ కళ్యాణ్ కానీ మీ కూటమి నాయకులు కానీ పదహారు పలపాటి దీనికి మొదలు మందు అమ్మలేదా, ఇస్పేటాకు ఆడేయలేదా, స్టేట్ బయట అంతా నాశనం అయిపోయిందే, ప్రజలంతా పిల్లలంతా ఏడవాళ్ళు ఆడ సత్తన్నారే, రాండి పాల్పడి దీనికి పోదాం మీ నాయకులు పిలుచుకుంటారా, మేమంతా వస్తాము. ఆ ఛాలెంజ్ తీసుకుంటా నువ్వా? మరి అబ్దుల్లా ఛాలెంజ్ తీసుకుంటా నువ్వా?
నువ్వు ఎంత, నీ బతికెంత? నువ్వు ఆడ మాట్లాడాలో ఆడ మాట్లాడు, రెచ్చగొట్టద్దు ప్రజలు. కానీ ప్రతిపక్షంలో ఉన్నాడు, మేము విమర్శిస్తున్నాం. నువ్వు చెయ్యి పని చేసి చూపించు. నీ నాయకుడికే చెప్పు పవన్ కళ్యాణ్కు పని ఇది చెయ్యి, మనం చెప్పినాం చేయలేదు అని. అది కానీ మగతనం. ప్రతిపక్షంలో ఉన్నాడు, మేము విమర్శిస్తాము, నువ్వు వినాల్సిందే. లేనిపోని మాటలు మాట్లాడి కుల మతాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నావు నువ్వు. నీ నోరు అద్దులో పెట్టుకో, అద్దులో పెట్టుకోకపోతే నేలకి చీల్చేస్తామట్లే. నువ్వేమనుకుంటున్నావు? శ్రీధర్ రెడ్డి అంటే ఒక ఒక ఇది ఆయన ఒక బ్రాండ్. నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతాడా? నీ ఎట్లా ఒళ్ళుండే మతకాలాలు కూడా జరగాలంటే నీ ఎట్లా వాళ్ళతోనే జరిగేది. అది చూసి మాట్లాడు. ఈ పొద్దుటి కన్నా నోరు అదుపులో పెట్టుకొని సైలెంట్గా అయిపో. నీ పవన్ కళ్యాణ్ కాపాడు, నీ చంద్రబాబు నాయుడు కాపాడు, ఇంకోరు కాపాడు నిన్ను. నీ పని ఏమి? ప్రజలకు చేయి నువ్వు మేలు. మేము విమర్శిస్తాం, ఈ పొద్దు కూడా విమర్శిస్తాం. అది లేదు ఇది లేదేమంటాం. ఏ నువ్వు ఈ రోడ్డు ఈడ ఓడిసిలు ఈ రోడ్డు వేయాలి. ఈ పొద్దుటికే తొంభై రోజుల్లో రోడ్లు వేసేవాళ్ళు మీరు. ఏది చెప్పు, ఒక రోడ్డు వేసినారమ్మా ఈ నియోజకవర్గంలో తార్ రోడ్డు ఏడన్నా ఒక ఇరవై కిలోమీటర్లు తార్ రోడ్డు వేసినారని చెప్పండి. మీ కూటమి ప్రభుత్వం మాట్లాడేది కాదా? మరి అబ్దుల్లా నోటికొచ్చినట్లు మాట్లాడ, మేము వస్తామా నీ కాడికి ఎక్కువ మాట్లాడతామా? పుట్టిండేదే మేము రాజకీయాల్లో. ఇంకా మేము కులాలు అవన్నీ చెప్తే ఇంక బాగుండదు. నీ నోరు అదు అదుపులో పెట్టుకో ఈ పొద్దుటికైనా. నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే నేల చీర్చేస్తాం. మీ నాయకు నచ్చి వచ్చి రోడ్డు వేయమనమడే. ఆ పొద్దు కొచ్చర్లు వేసినా తట్టుడు మొన్నేసి కోతిపిల్ల ఎగిరినట్లు ఎగిరిలాన్ని మడే. ఈ పొద్దు ఎక్కడ పోయినాడు? ఒక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేయదా హక్కు ఉంది, చేయమనమడి. ఈ పొద్దు మొక్కజొన్న పద్దెనిమిది నూర్లు అమ్ముతాడు. రెండు వేల నాలుగు నూర్లు గవర్నమెంట్ రేటు ఇంటికి పెట్టింది. పద్దెనిమిది నూర్లు బియ్యం అమ్మలా పెట్టు అవన్నీ రైతులకు మేలు చెయ్యి. దాని మీద మాట్లాడాయా నువ్వు? నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే నేలకి కోసేస్తాము. నువ్వు ఏందో అనుకుంటున్నావు. ఎక్కువ మాట్లాడొద్దు. శ్రీధర్ రెడ్డి గురించి మాట్లాడితే బాగుండదు. అతి మరణం అన్నారు, అది తగ్గించుకుంటే మంచిది. మీరు అభివృద్ధి చేయండి, మేము అభివృద్ధి చేసినామన్నాడు. ఊరికే డబ్బా కొట్టుకునేది కాదు పల్లాపులో. కాపాడతారు నువ్వు కానీ మీ నాయకులు కానీ. పదరండి పాలు పెడితే దీనికే ఇసిపెట్టాకలు ఆడి లేదా, ముందు అమ్మలేదా? యాభై ఊర్లో చూసినా నాలుగు బెల్ట్ షాపులు ఉన్నాయి లేదా? తమాజాత మీ రామలక్ష్మిలే ఆడ అమ్ముతున్నారా? ఎంత నాశనం చేసినారా? డ్రగ్గు my వంగాకు అన్నీ ఉన్నాయా పుట్టపర్తిలో? తెలియలేదా నీకు? తెలియలేదా? నీ ఇష్టం వచ్చినట్టు మాడతావా నువ్వు? ఈ పొద్దుటికాయ రేపటికాయ మాట్లాడితే కబడతారు. రా ఛాలెంజ్ తీసుకో, రా మనం నీ పవన్ కళ్యాణ్ రా, నువ్వు రా పదం పాతపాలు దీనికి ప్రమాణం చేస్తామండి. మరి మేము స్వచ్ఛంగా పరిపాలన చేస్తున్నామని ఎవరిని మోసం చేయలేదు అని మేము తెచ్చిండే హామీలు కూడా ఇచ్చినామని రాండి మరి పదామా. దానికి వస్తావా? పాలపాటి దీనికి వస్తావా రేపే? నువ్వు నీ నాయకులంతా నాయకులు మాట్లాడేది కాదు, నువ్వు నీ స్థాయి అంతా నువ్వు స్థాయితో మాట్లాడాల, నీ స్థాయి తగ్గట్టుగా మాట్లాడకూడదు. ఆ పొద్దు అంత జనం మాట్లాడరే, జగన్మోహన్ రెడ్డి అంత జనం మాట్లాడే ప్రతిపక్షంలో మీ నాయకులంతా వాడు సైకో వాడు సైకో అంటే మేము ఎంత ఓపికగా ఉన్నాం. గవర్నమెంట్ అధికారంలో ఉంది, మనం మాట్లాడితే బాగుండదు. నువ్వు అట్లా నోరు మూసుకొని ఉండు, నోరు అదుపులో పెట్టుకో. ఈ పొద్దుటికైనా రేపటికైనా మాట్లాడద్దు, మాట్లాడితే కాపాడతారు. నువ్వు కూడా భలే భాస్కర్ రేపు.